ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే, దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే, దాడులకు పాల్పడ్డ వాళ్ళను వెంటనే.
వాడు వద్దురా నాయన. బీజేపీ నాయకులపై దాడి చేసిన నిందితులను వెంటనే, బీజేపీ బీజేపీ నాయకులపై దాడి చేసిన నిందితులను వెంటనే.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బీజేపీకి బీజేపీకి వడ్డస్తే అడ్డంగా నరికేస్తాం. బీజేపీకి వడ్డస్తే ఆడెవ్వడు వీడెవ్వడు, బీజేపీకి వడ్డ.
కాంగ్రెస్ ఎమ్మెల్యేల నిరంకుశత్వ వైఖరి, కాంగ్రెస్ ఎమ్మెల్యేల నిరంకుశత్వ వైఖరి, బీజేపీ కార్యకర్తలపై దాడులు, బీజేపీ కార్యకర్తలపై దాడులు. భారత్ మాతా కీ.
మంచిర్యాల ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మంచిర్యాలలో ప్రజాస్వామ్యాన్ని, మంచిర్యాలలో ప్రజాస్వామ్యాన్ని. దాడులు చేస్తున్న వారిని వెంటనే, దాడులు చేస్తున్న వారిని వెంటనే. కాంగ్రెస్ గుండాల అరాచకాలు కాంగ్రెస్.
ఇష్యూ ఆల్రెడీ నిన్న మనం మాట్లాడినాము. మా ఒకటే పాయింట్ సార్, దీన్ని వేరే ఇష్యూస్ లాగా ఇదేదో క్యాజువల్గా జరిగిన సంఘటన, చేపల మార్కెట్లో ఏదో ఇద్దరి మధ్యలో జరిగిన సంఘటన లాగా దీన్ని ట్రై చేస్తుండ్రు. ఎందుకంటే చేపల మార్కెట్లో జరిగిన సంఘటనలు అవుతుంటాయి, ఇంప్రాంప్టు గొడవలు అవుతుంటాయి, నేను కాదంటలేను. కానీ ముగ్గురు నలుగురు కలిసి ఒకే వ్యక్తిని చెవుల నుంచి బ్లడ్ వచ్చేంత వరకు కొట్టాల్సిన అవసరం ఉండదు. Fifty three years age. మంచిర్యాలలో ఇంతకుముందు చాలామంది రాజకీయ నాయకులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, చాలామందిని చూసినాం. కానీ ఎన్నడూ ఇటువంటి సంస్కృతి మంచిర్యాల లేదు. అంటే ఒక పర్సన్ మీద వన్ ఇయర్లో ఇన్ని అలిగేషన్స్ వచ్చినాయి. సైట్ అట, బ్యాచ్ అట, పేపర్లలో అన్ని అన్ని మెయిన్ పేపర్స్లో అన్ని పేపర్లలో వచ్చినాయి సార్.
సార్, మీరు మీరు ఇచ్చేది ఇవ్వండి.
కానీ మీరు అంటే ఏం వన్ ఇయర్లో యాక్షన్ తీసుకోకపోతే
మీరు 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 ఇవ్వండి, మేము వెరిఫై చేస్తాము. మీరు చెప్పారు నిన్న మొన్న నిన్న మీరు మార్నింగ్ మాట్లాడినారు. మాట్లాడగానే నేను ఇమీడియట్లీ ఎస్ఐని పంపించాను. అప్పుడు వాళ్ళు పిటిషన్ లేట్గా ఇస్తాము, తర్వాత ఇస్తాము అని అంటే కూడా టూ టైమ్స్ పంపించాను.
అవును,
నెంబర్ టూ, ఏ ఎలిగేషన్ వచ్చినా we are based on the evidence, సాక్ష్యాధారాల ప్రకారమే చర్యలు తీసుకుంటాం. ఇంకా మీరు పొలిటికల్గా ఉన్నదా, వ్యక్తిగతంగా ఉన్నదా అనేది ఇన్వెస్టిగేషన్ ప్రకారం వస్తుంది. నెంబర్ వన్. అయితే మాకు పోలీసుకు సంబంధించి మాత్రం పొలిటికల్గా ఉండదు, ఎవిడెన్స్ బేస్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇవ్వండి, we will take action as per the evidence.
మేము ఒకటే చెప్తున్నాం సార్, అది పర్సనలా పొలిటికలా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. కానీ ఒక వ్యక్తిని ఎవరైనా కాపాడటానికి ప్రయత్నం చేస్తుంటే ఇలా మంచిర్యాల చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు, లాస్ట్ వన్ ఇయర్లో దాడులు ఎందుకు అవుతున్నాయి, ఇంతకుముందు ఎన్నడు కానీ దాడులు, ఈ గంజాయి కొట్టుకునుడు రాత్రి, ఇదంతా వన్ ఇయర్లో మంచిర్యాలకి ఏడికెళ్ళి వచ్చింది కల్చర్. మరి దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత లేదు మంచిర్యాల పోలీస్కి, ఆ బాధ్యత లేదు అంటే మేమందరం నెక్స్ట్ వీక్ డీజీపీ సార్ దగ్గరికే పోతాం.
మే మే కాదు కాదు, మేము మేము కంట్రోల్ చేస్తున్నాము. గంజాయి అనేది అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది. చాలా బ్యాచెస్ని చేస్తున్నాము. మీకు ప్రజలకు కూడా ఎవ్రీ టైం చూపిస్తున్నాము, షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఎనీ ఇన్సిడెంట్ ఏది ఉన్నా కానీ చట్ట ప్రకారం తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు అయిన కేసులన్నీ అన్నిట్లో కూడా అరెస్టులు చేసినాము, రిమాండ్ పంపించినాము అండ్ వాళ్ళ మీద ఫాలోఅప్లు కూడా ఉన్నాము. Any cases we we will deal with firm action, we will maintain the law and order, there is no question. మీరు మీరు ఇప్పుడు ఈ ఇష్యూలో ఆ విక్టిమ్ బాధితుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చినారు, దాని ప్రకారం ఇప్పుడు ఎస్ఐ గారు కూడా పోయినారు. ఆ investigation and C C T V cameras everything తీసుకొని we will take firm action.
Okay, చెప్తారా ఏమన్నా వకీల్ సాబ్ ఏదో ఉందా?
నమస్తే అండి.
చెప్తారా?
Sir sir.
మంచిర్యాల్లో గతంలో జీవి సుధాకర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉండే, హనుమంతరావు గారు ఎమ్మెల్యేగా చేశారు, అరవింద్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా చేశారు. వీళ్ళందరూ కూడా మంచిర్యాల ప్రజలను ప్రేమతోటి మంచి పనులతోటి మంచిర్యాల ప్రజలను గెలవాలని అనుకున్నారు. కానీ గత సంవత్సరం నుంచి చూస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ఎమ్మెల్యే మంచిర్యాల ప్రజలను బెదిరింపులతోటి గెలవాలనుకుంటున్నాడు. మనం సంవత్సరం నుంచి చూస్తే ముందు వ్యాపారస్తులను బెదిరించుడు, వ్యాపారస్తులను ఎవరన్నా కోర్టుకు పోతే వాళ్ళ దుకాణం ముంగట ఒక పెద్ద తవ్వడము, తవ్వకాలు పెట్టడము, డాక్టర్లను బెదిరించుడు, ప్రతిపక్ష పార్టీ నాయకులను బెదిరించుడు, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి బెదిరించడము, ఆఖరికి మీడియా మిత్రులను కూడా బెదిరించిండు. ఆయన తలుచుకుంటే సగం పేపర్లు సగం టీవీ ఛానళ్ళు బంద్ అవుతాయట. మరి ఎప్పుడు తలుచుకుంటాడు ఆయన? తలుచుకుంటే బంద్ అవుతాయట. ఇట్లా మంచిర్యాల ఒక నేను ఎన్నికల ప్రచారంలో చెప్పినాను, వచ్చే వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటిది? పత్తాల క్లబ్బులు నడిపి గుండాయిజం రౌడీజం చేసి హైదరాబాద్లో దళితుల భూములు కబ్జా చేసి అక్రమంగా సంపాదించుకున్న వ్యక్తి ఎమ్మెల్యే అయితే మన మంచిర్యాల పరిస్థితి ఎట్లుంటుందని నేను గతంలో అన్నాను. ఇవాళ అది వాస్తవంగా కనబడుతుంది. ఇవాళ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎమ్మెల్యే అనుచరులు బీజేపీ నాయకులు బీజేపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారు. ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద గౌరవం లేదు, పోలీస్ వ్యవస్థ మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదు. నిన్న బీజేపీ నాయకుడు జయరామరావు గారిపై నిన్న దాడి జరిగింది. దానికి సంబంధించిన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ దాడి ఎమ్మెల్యే యొక్క అనుచరుడు ఎమ్మెల్యే తోటి ప్రతి మీటింగ్లో కనబడతాడు. మరి ఆయన ఇవ్వలైన ఇలా మంచిర్యాల ప్రజలకు డౌట్ వస్తుంది, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావా ఈయనేనా? ప్రేమ్ సాగర్ రావు ఏమో హైదరాబాద్లో ఉంటాడు ఎమ్మెల్యే, ఈయన ఇక్కడ పోలీస్ అధికారులకు ఆర్డర్లు ఇచ్చేది ఈయననే, కలెక్టర్లకు ఆర్డర్లు ఇచ్చేది ఈయననే, మున్సిపల్ అధికారులకు ఆర్డర్లు ఇచ్చేది ఈయననే. మొన్నటికి మొన్న బెల్లంపల్లి చౌరస్తా నుంచి మెడ్ లైఫ్ దగ్గర ఉన్న డాక్టర్లను వ్యాపారస్తులందరినీ బెదిరించిండు. పైసలు ఇవ్వకపోతే వాళ్ళ ఇంటి ముంగట వాళ్ళ దుకాణాల ముంగట కందకాలు తవ్విండు. పైసలు ఇవ్వగానే రాత్రి ఊడిపేసిండు. ఇది మంచిర్యాలలో జరుగుతుంది. మంచిర్యాల దాడులు రాత్రిపూట ప్రతి చోట సైట్ అట, బ్యాచ్ అట. ఇది ఎప్పుడైనా ఉన్నదా మన మంచిర్యాల సంప్రదాయంలో? మంచిర్యాల అంటే పేర్లోనే మంచి ఉన్నది, మంచితనం కోరుకునే ప్రజలు ఉన్నారు, మంచి పనులు చేసి మీరు ప్రజలను గెలవండి. కానీ ఈ బెదిరింపులు, ఈ గుండా రాజకీయాలు, ప్రతిపక్ష పార్టీ నాయకుల యొక్క గొంతులు దొక్కాలని ఇదంతా కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారు అన్నారు, వచ్చిన కొత్తలో అన్నాడు, ఎంఏ మంచిర్యాల రౌడీజం లేకుండా చేస్తా, మంచిర్యాల గుండాయిజం లేకుండా చేస్తా, ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెడతా, రౌడీ షీటర్లు పెడతా, తడిపారులు చేపిస్తానన్నాడు. మరి అదే ఎమ్మెల్యే పక్కకు నీ పక్కకే ఒక ఆయనే ఉండి రోజు ఇదే గుండాయిజము, ఇదే రౌడీజం చేపించుకుంటా మంచిర్యాల ప్రజలు, మంచిర్యాల వ్యాపారస్తులు, మంచిర్యాల ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులను, డాక్టర్లను బెదిరిస్తుంటే మరి నువ్వేం చేస్తున్నావు? ఎమ్మెల్యే ప్రోద్బలం లేకుండా ఇది జరుగుతున్నాయా? ఎమ్మెల్యేకు నువ్వు నీకున్న ఆయనకి ఏం సంబంధం అని నేను ఎమ్మెల్యేని అడుగుతాను. ఏమైనా లావాదేవీలు ఉన్నాయా మీకు ఇద్దరికి? మరి ఎందుకు ఆయనను కాపాడుతున్నావు నువ్వు ఎమ్మెల్యే? ఎందుకు కాపాడుతున్నావు ఆయనను? గిన్నిగానం మంచిర్యాలలో ఇలా చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తారు మంచిర్యాలలో ఎవరు దాడులు చేయిస్తారు, ఈ సైట్ ఏంది, ఈ బ్యాచ్ ఏంది, ఏమన్నా మనది రాయలసీమ తయారైందా, ఏమన్నా బీహార్ తయారైందా? మనం భారతదేశంలోనే ఉన్నాం, ఇక్కడ ఇంకా ప్రజాస్వామ్యం ఉన్నది, ఇక్కడ ఇంకా న్యాయ వ్యవస్థ ఉన్నది. ఇటువంటి మంచిర్యాలకి ఈ విష సంస్కృతి ఎవరు తెచ్చారు ఈ సంవత్సరం నుంచి? నీ పక్కకున్నాడు, నీ పక్కకు తిరుగుతుండు రోజు వ్యక్తి, నీ ప్రోద్బలం, ఎమ్మెల్యే ప్రోద్బలం లేకుండా ఆ వ్యక్తి ఈ కార్యక్రమాలు, ఈ పనులు చేయడు.
రాజకీయాలలో విభేదాలు ఉండొచ్చు, చాలా పంచాయతీలు ఉండొచ్చు, దానికి న్యాయ వ్యవస్థ ఉన్నది, చట్టం ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఈ దాడుల సంస్కృతి మంచిర్యాలకు ఎవరు తీసుకొచ్చారు? ఇవాళ ఒక వ్యక్తి మీద జరిగింది దాడి, రేపు ఎవరి మీదైనా జరగచ్చు ఈ దాడి. యాభై మూడు సంవత్సరాల వయసున్న వ్యక్తిని ముగ్గురు నలుగురు బౌన్సర్ల లాగా యువకులు మొత్తం దాడి చేసిర్రు, చెవులకెళ్ళి రక్తాలు ఆరేటట్టు కొట్టిర్రు. కొట్టి ఉల్టా మళ్ళా పోలీసు వాళ్ళు ఆయన మీదనే కేసు పెట్టారు, జయరామరావు గారి మీదనే పోలీసు వాళ్ళు కేసు పెట్టారు. మరి అసలు పోలీసు వ్యవస్థ ఏం చేస్తాను? మొన్న చూసిన ఒక ఫోటో, ఈ వ్యక్తి, ఈ గుండాయిజం చేసే వ్యక్తి, రౌడిజం చేసే వ్యక్తి ఎమ్మెల్యే ఇంట్లో ఒక పక్కకు ఏసీబీ, ఇంకొక పక్కకు సిఐ, ఇద్దరు మధ్యలో కూర్చున్నాడు. ఏమన్నా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిర్రా మాకు తెలియదు. మరి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా, మంచిర్యాలలో జరిగే సంఘటనలు మీకు తెలుసా? మంచిర్యాలలో జరుగుతున్న రౌడీజం, గుండాయిజం గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నదా? మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ డీసీపీ గారికి వినతి పత్రం ఇచ్చినాము. తక్షణమే ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళను యాక్షన్ తీసుకోవాలి అని మేము చెప్పినాము. జయరామారావు గారి సతీమణి ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో ఆ కంప్లైంట్లో ఎవరి పేర్లు అయితే పెట్టినరో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డీజీపీ కార్యాలయం ఎదుట డీజీపీ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు కూడా కొట్లాడతాము. ఇవాళ మంచిర్యాల ప్రజలందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీరు ఆలోచించండి. ఇవాళ మంచిర్యాలలో ఏం జరుగుతుంది? సంవత్సరం కాలేదు, సంవత్సరంలో ఇవాళ ప్రజలను, వ్యాపారస్తులను, ప్రతిపక్ష నాయకులను, అన్ని వర్గాలను ఓట్లేలే అని భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. మొన్నటికి మొన్న వేంపెల్లిన ఇండస్ట్రీ పార్క్ పెడతామని చెప్పి అక్కడ ఉన్న రైతులు గంట రెండు గంటలు వచ్చి సంతకాలు, ఎస్సీ బీసీలు పాపం సంతకాలు పెట్టకపోతే చూసుకుంటాడట. అంటే కోర్టు వ్యవస్థ ఎందుకున్నది మరి? పేద ప్రజలు వాళ్ళ భూములు సంతకాలు పెట్టకపోతే బెదిరింపు. ఇది ఏం సంస్కృతి? మంచిర్యాలలో ఉన్న మేధావులు, అన్ని వర్గాలు, అందరిని, ఉద్యోగస్తులను, రైతులను, మహిళలు అందరినీ నేను కోరేది ఆలోచించండి. మన మంచిరి మంచిర్యాలకి ఈ సాంప్రదాయం ఎవరు తెచ్చారు? ఈ విష సంస్కృతి ఎవరు తెచ్చారు? మీరందరూ కూడా ఆలోచించండి. బీజేపీ ప్రజల పక్షాన ఉంటుంది. ఎవ్వరికి అన్యాయం జరిగినా, వ్యాపారస్తులకు, రైతులకు, దళితులకు, బీసీలకు ఎవ్వరికి అన్యాయం జరిగినా కూడా బీజేపీ ప్రజల పక్షాన పోరాడుతుంది. ఈ సమస్యకు, ఈ గుండాయిజం, ఈ రౌడీయిజం సమస్యకు మంచిర్యాలలో పరిష్కారం ఈ గాంజాయి బ్యాచ్. దీన్ని అరికట్టకపోతే డీజీపీ కార్యాలయం ఎదుట వెంటనే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరిస్తూ, బైపాస్ రోడ్డులా ఏం జరుగుతుందని చూడడానికి ఒక సీనియర్ జర్నలిస్టు పోతే జర్నలిస్టు మీద దాడి చేసారు. ఇది ఏం సంస్కృతి? ఎమ్మెల్యే ఓపెన్గా చెప్తాడు, సగం టీవీ ఛానళ్లను, పేపర్లను బంద్ చేస్తాడట. ప్రజాస్వామ్యము, రాజ్యాంగము ఏమీ గౌరవం లేదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా మాకు సపోర్ట్ చేసినందుకు మీడియా మిత్రులకు, ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి పాల్గొన్న బీజేపీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు.